మన్నించి దరిచేరుమా నాలుగో భాగం. తర్వాత కొన్ని రోజులకు నందన్కి ఒక కాల్ వస్తే కంగారుగా బయలుదేరి ఒక ప్లేస్కి వెళ్ళాడు. కానీ అక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ చూసి షాక్ అయి చూస్తూ ఉన్నాడు. కాసేపటికి తేరుకుని అక్కడున్న పూలబాటలో ముందుకు కదిలాడు. అలా ముందుకు అక్కడ వైట్ లాంగ్ ఫ్రాక్లో దేవకన్యలా అందంగా మెరిసిపోతున్న అమృతను చూడగానే నందన్కి విషయం అర్థమైంది. నెమ్మదిగా అమృతను చేరుకున్నాడు. నందన్ దగ్గరకు అమృత మోకాలపై కూర్చుని రెడ్ రోజెస్ ఫ్లవర్ బొకే పట్టుకుని, నిన్ను చూడకుండా కొన్ని రోజులు ఉండగలనేమో, నీతో మాట్లాడకుండా కొన్ని గంటలు ఉండగలనేమో, కానీ నిన్ను తలుచుకోకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. నీ మీద ప్రేమ ఎలా పుట్టిందో ఎందుకు పుట్టిందో తెలియదు, కానీ నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా నేను బ్రతకలేను. నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాక నాకు నేనే కొత్తగా అనిపిస్తున్నాను. నాకు నువ్వు నీ తోడు జీవితాంతం కావాలి Sri, will you be mine forever అని చెప్పింది. వెంటనే నందన్ అమృత చేతిలోని బొకే తీసుకుని పక్కన పెట్టి అమృతను పైకి లేపి గాలి కూడా వారి మధ్య దూరడానికి ఇబ్బంది పడేంత దగ్గరగా తన గుండెలకు హత్తుకున్నాడు. కాసేపటికి అమృతకి దూరం జరిగి తన చెంపపై చెయ్యేసి తన కళ్ళలోకి చూస్తూ అప్పటికే నందన్ అంత దగ్గరగా ఉండటం వల్ల అదురుతున్న అమృత పెదాలను అందుకున్నాడు. నందన్ సడన్గా అలా చేయడంతో అమృత ముందు షాక్ అయింది. కానీ నందన్ తన ప్రేమను మాటలతో కాకుండా అలా ముద్దుతో చెప్తుంటే నందన్ ప్రేమకి మురిసిపోతూ తనకి సహకరిస్తూ తొలి ముద్దును ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాసేపటికి వర్షపు చినుకులు ఇద్దరిని డిస్టర్బ్ చేయడంతో ఇద్దరూ దూరం జరిగి వెదర్ని ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటి నుండి షాపింగ్లు, షికార్లు, చిన్ని చిన్ని అలకలు, అల్లర్లు అంటూ అలా బాగానే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇద్దరు. వాళ్ళకి వినయ్ దగ్గర వాళ్ళ ప్రేమ విషయం దాయడం ఇష్టం లేక ఒకరోజు ఇద్దరు కలిసి తనకి విషయం చెప్పారు. వినయ్ ముందు కోపం నటించాడు, కానీ నిజానికి చాలా సంతోషపడ్డాడు. తర్వాత కొన్ని రోజులకు ఇద్దరు చదువులు పూర్తయ్యాయి. నందన్ ఇటలీలో ఒక మంచి కంపెనీలో మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. ఆ విషయం అమృతకి చెప్తే చాలా సంతోషించింది. కానీ నందన్కి అమృతని వదిలి అంత దూరం వెళ్ళడం ఇష్టం లేక వెళ్ళను అని కరాఖండిగా చెప్పేశాడు. ఇక అమృత ఎంత నచ్చ చెప్పినా నందన్ వినిపించుకోకపోవడంతో తనకి కోపం వచ్చి నందన్కి చెప్పకుండా అక్కడి నుంచి వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. తర్వాత నందన్ వినయ్ ద్వారా విషయం తెలుసుకుని వినయ్ని తీసుకుని అమృత దగ్గరికి బయలుదేరాడు. అలా వెళ్ళిన నందన్ని చూసి అమృత కోపంతో మాట కూడా మాట్లాడలేదు. కానీ అమృత నానమ్మ నందన్ని తన సొంత మనవళ్ళ చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు వినయ్, అమృత, నందన్ కలిసి గుడికి వెళ్ళి తిరిగి వస్తుంటే అమృతని ఎవరో మత్తుమందు పెట్టి పక్కకి లాక్కెళ్ళిపోయారు. నందన్, వినయ్ అమృతను వెతుకుతూ ఒక చోటకి వచ్చేసరికి ఒకడు బలవంతంగా అమృత మెళ్ళో తాళి కట్టడానికి ట్రై చేస్తూ కనిపించాడు. ఇక మన నందన్ బాబుకి కోపం పీక్స్కి వెళ్ళింది. వెంటనే వాడిని కుక్కను కొట్టినట్టు చితక్కొట్టి ఆ కోపంలో వాడి చేతిలో తాళి లాక్కుని అది అమృత మెళ్ళో కట్టేశాడు. అసలు నందన్ అలా చేస్తాడని ఏమాత్రం ఐడియా లేని అమృత బొమ్మలా నిలబడిపోయి జరిగేది చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి అమృతను తీసుకొచ్చిన వాడిని, వాడితో ఉన్న నలుగురిని కొట్టి అమృతను కొంచెం పక్కకి తీసుకొచ్చి కూర్చోబెట్టి పక్కనే షాప్ నుండి వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చాడు వినయ్. వెంటనే ఎత్తిన బాటిల్ దించకుండా గడగడ తాగేసింది అమృత.
కాసేపటికి తనని తాను కంట్రోల్ చేసుకుని కోపంగా తన ఎదురుగా ఆలోచనలో ఉన్న నందన్ కాలర్ పట్టుకుని, నువ్వేం చేశావో నీకు అర్థమవుతుందా శ్రీ అని అరిచింది. అమృత మాటలకి నందన్ ఆలోచనల నుండి ఆమెను గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు. ఇక అమృత నందన్ని ఏమీ అనలేకపోయింది. ఎందుకంటే ఆ క్షణంలో అమృత తనకి ఎక్కడ దూరం అవుతుందో అన్న భయంతో నందన్ అలా చేశాడని అర్థమైంది. అందుకే ఇంకేం అనలేకపోయింది. తర్వాత కాసేపటికి నందన్ అసలు వాడెవడు అని అడిగాడు. అలా అడుగుతున్నప్పుడు నందన్ మాటల్లో కోపం స్పష్టంగా అర్థమవుతుంది అమృతకు. తన మాటలకు అమృత కొంచెం తడబడుతూ, అసలే నీ మీద కోపంతో నేను ఇక్కడికి వచ్చాను. అలా కోపంలో ఉన్న నన్ను నేను ఇక్కడికి వచ్చిన రోజు వీడు బస్టాప్లో నన్ను టీజ్ చేశాడు. ఇక నాకు కోపం ఎక్కువే వీడిని కొట్టాను అని చెప్పింది. అమృత మాటలకు నందన్ అందంగా నవ్వేశాడు. కాసేపటికి ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత రోజు ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రేమ చెప్పి ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఇద్దరూ ఒకటవ్వాలి అనుకున్నారు. తర్వాతి రోజు ఉదయం అమృత వాళ్ళ బావ రోహిత్ రావడంతో అమృత వినయ్ ఇంటి వెనక పెరట్లో కూర్చుని తనతో కబుర్లు చెప్తూ ఉన్నారు. అప్పుడే రోహిత్ తను ఒక అమ్మాయిని ప్రేమించిన విషయం వాళ్ళిద్దరికీ చెప్పాడు. ఆ అమ్మాయికి తను ఇంకా ప్రపోజ్ చేయలేదని చెప్పడంతో వినయ్ గొడవ చేసి ఒక ప్రపోజ్ ట్రయల్ వేయమని అడగడంతో రోహిత్ అమృతను బ్రతిమలాడి తన ఎదురుగా మోకాలపై కూర్చుని ప్రపోజ్ చేస్తూ ఉండగా అప్పుడే నిద్రలేచి అమృతను వెతుకుతూ పెరట్లోకి వచ్చిన నందన్ అమృతకి రోహిత్ ప్రపోజ్ చేస్తుంటే అమృత నవ్వుతూ రోహిత్ని చూస్తూ తన చేతిలో ఉన్న పువ్వును తీసుకోవడం చూసి అపార్థం చేసుకున్నాడు. కోపంతో అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. నందన్ రూమ్లో తను చూసిందే నిజమని నమ్మి కోపంతో ఆలోచన శక్తి నశించి అమృత తన్ని మోసం చేసింది అనుకున్న వెంటనే బాధతో కన్నీళ్లు వస్తుంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక తన చేతిలో ఉన్న మొబైల్ నేలకేసి కొట్టాడు. ఇంతలో వినయ్ రోహిత్ బయటికి వెళ్లడంతో అమృత నందన్ ఇంకా లేవలేదు అనుకుని తనని నిద్రలేపుతామని రూంలోకి వచ్చింది. రూంలో కోపంగా ఉన్న నందన్ చూసి కంగారుగా తన దగ్గరకు తన చెంప మీద చెయ్యేసి, ఏమైంది శ్రీ, ఎందుకలా ఉన్నావు అని అడిగింది. ఆ క్షణం కోపంలో ఉన్న నందన్ విచక్షణ కోల్పోయి గట్టిగా అమృత చెంప మీద ఒక్కటి కొట్టాడు. అసలు అది ఊహించని అమృత మొదటిసారి దెబ్బ తినడం, అది కూడా నందన్ కోపంగా కొట్టడంతో బాధతో కన్నీళ్లు వస్తుంటే ఏడుస్తూ కోపంగా ఉన్న నందన్ని చూస్తూ ఉండిపోయింది. నందన్ ఇంకా కోపంగా అమృత భుజాలు గట్టిగా పట్టుకుని ఎరుపెక్కిన కళ్ళతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఎంతగా ప్రేమించాను నిన్ను, నన్ను మోసం చేయాలని నీకు ఎలా అనిపించిందే అని అరిచినట్టే అడిగాడు. మోసం అన్న మాట వినగానే అమృత కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపించింది. ఒక రెండు నిమిషాలకి తనకి విషయం అర్థమైంది. ఇందాక జరిగింది చూసి తప్పుగా అర్థం చేసుకున్నాడు అని వెంటనే నందన్ని గట్టిగా హగ్ చేసుకుని, లేదు శ్రీ, నేను నిన్ను మోసం చేయలేదు, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. ఇందాక బావ నాకు ప్ర అంటూ ఏదో చెప్పబోతుంటే నందన్ అమృతని వెనక్కి తోసేసి తన బ్యాగ్ తీసుకుని అమృత ఎంత చెప్పాలని ట్రై చేస్తున్నా వినకుండా అక్కడి నుండి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళిపోయాడు.
కాసేపటికి ఇంటికి వచ్చిన వినయ్ రోహిత్లు విషయం తెలుసుకుని చాలా బాధపడ్డారు. వినయ్ వెంటనే నందన్ మొబైల్కి ట్రై చేస్తుంటే రోహిత్ అక్కడ పగిలిపోయిన నందన్ మొబైల్ చూపించాడు. ఇక చేసేదేం లేక ఆ రోజు సాయంత్రమే అమృత నానమ్మ దగ్గర సెలవు తీసుకుని అమృత వినయ్ తిరిగి ఇంటికి బయలుదేరారు. తరువాత ఉదయం వీళ్ళు ఇంటికి వెళ్ళగానే అప్పటికే నందన్ ఇటలీ వెళ్ళిపోయాడు అని తెలుసుకుని అమృత ఆ బాధ ఎవరికీ చెప్పుకోలేక రూంలో ఒంటరిగా కూర్చుని గుండెలు పగిలేలా ఏడ్చింది. అలా గతం తాలూకు చేదు జ్ఞాపకాల నుండి బయటకు వచ్చి వర్షిస్తున్న తన కళ్ళను తుడుచుకుని, నన్ను అలా ఎలా తప్పుగా అర్థం చేసుకోగలిగావు శ్రీ, నేను నీదాన్ని, నేను ఎప్పటికీ నీకే సొంతం అనుకుని ఆ ఫోటో ఫ్రేమ్ అలానే తిరిగి కబోర్డ్లో పెట్టేసి మనసంతా భారంగా ఉండడంతో బెడ్ మీద వాలిపోయింది. అటు నందన్ జరిగింది తలుచుకుని బాధపడుతూ తను బెడ్ మీద వాలాడు. మరుసటి రోజు ఉదయం ఈరోజు బొటిక్లో వర్క్ ఎక్కువ ఉండటంతో అమృత తొందరగా రెడీ అయ్యి రజనీ గారు టిఫిన్ చేయమంటున్నా వినకుండా హడావిడిగా వెళ్ళిపోయింది. అలా బొటిక్కి వెళ్ళిన అమృత సాయంత్రం వరకు బిజీగా వర్క్లో మునిగిపోతుంది. నందన్కి నైట్ అంతా అమృత ఆలోచనలతో నిద్రపట్టక ఎప్పుడో తెల్లవారుతుండగా నిద్రపట్టింది. దాంతో మధ్యాహ్నం భోజనం సమయానికి నిద్రలేచాడు. ఇన్ని రోజులు దూరంగా ఉండి కొడుకు కష్టపడ్డం వల్ల కుసుమగారు కూడా నందన్ నిద్రని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఊరుకున్నారు. అలా నిద్రలేచిన నందన్ ఫ్రెష్ అయి వచ్చి తన రూమ్ బాల్కనీలో కూర్చుని ఎదురింటి బాల్కనీ వైపు తదేకంగా చూస్తూ ఉన్నాడు. అదేనండి, మన అమృత రూమ్ బాల్కనీలోకి చూస్తున్నాడు. ఇంతలో నందన్ వాష్రూంలో ఉండగా రూమ్కి కుసుమగారు తను నిద్రలేచాడని అర్థమై భోజనం తీసుకురావడానికి వెళ్ళి భోజనం ప్లేట్తో వచ్చారు. ఆవిడ అలా సడన్గా రాగానే నందన్ తన చూపు తిప్పుకుని ఆవిడ్ని చిన్నగా ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. కాసేపటికి ఆవిడ నందన్కి భోజనం తినిపించేసి వెళ్ళిపోయారు. ఇంతలో నందన్ మొబైల్ రింగ్ అవడంతో స్క్రీన్ మీద పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. నందన్ మాట్లాడక ముందే అవతల వ్యక్తి ఒక కాఫీ షాప్ అడ్రస్ చెప్పి అర్జెంటుగా అక్కడికి రమ్మని చెప్పి నందన్కి తిరిగి సమాధానం చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేసేశారు. అలా కాల్ కట్ అవ్వగానే నందన్ ఒక నిట్టూర్పు విడిచి కార్ కీస్ తీసుకుని వాళ్ళ అమ్మతో అర్జెంట్ పనుంది, రావడానికి టైం పడుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. కాఫీ షాప్ నందన్ కోసం వెయిట్ చేస్తున్న వ్యక్తి ఏదో ఆలోచనలో ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన నందన్ వెనక నుండి ఆ వ్యక్తి తల మీద ఒక్కటిచ్చి, ఈడియట్, నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఎందుకు అలా కాల్ కట్ చేశావు అని అడుగుతూ అతని ఎదురుగా కూర్చున్నాడు. ఆ వ్యక్తి నందన్ కొట్టిన చోట రుద్దుకుంటూ, ఇప్పుడు ఎలాగో నువ్వే మాట్లాడాలి, నేను వినాలి, అందుకే నీకు ఛాన్స్ ఇవ్వలేదు అన్నారు. ఆ వ్యక్తి మాటలకి అయోమయంగా, రోహిత్ నేనే మాట్లాడాలిరా అని అడిగాడు నందన్. రోహిత్ అమృత బావ. రోహిత్ ఏదో మాట్లాడబోతుండగా వెయిటర్ వచ్చి సార్ ఆర్డర్ ప్లీజ్ అని అన్నాడు. మధ్యలో వచ్చినందుకు రోహిత్ విసుక్కుంటూ, అబ్బా వీడు ఆర్డర్ ఇస్తేనే కానీ ఇక్కడ కూర్చొనిచ్చేలా లేడు అని గొనుక్కుంటుంటే అది విని నందన్ చిన్నగా నవ్వుకుని తనే ఆర్డర్ ఇచ్చాడు. నందన్ చిన్నప్పటి నుండి అప్పుడప్పుడు వినయ్ వాళ్లతో కలిసి వినయ్ వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అక్కడే రోహిత్ కూడా నందన్కి మంచి ఫ్రెండ్ అయ్యాడు. ఇద్దరు ఒకే వయసు వారు కావడంతో తొందరగానే కలిసిపోయారు. చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు కూడా. రోహిత్ ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు నందన్ని కలుస్తూ ఉండేవాడు. వెయిటర్ ఆర్డర్ తీసుకుని వెళ్ళగానే, ఇప్పుడు చెప్పండి సార్, మ్యాటర్ ఏంటి? సడన్గా కాల్ చేసి రమ్మన్నారు అన్నాడు నందన్. ఇంతలో ఆర్డర్ రావడంతో ఆ కాఫీ తీసుకుని సిప్ చేస్తూ, నువ్వు అమ్ము నుండి దూరంగా వెళ్ళిపోయాక నీ లైఫ్లో ఏం జరిగింది? మళ్ళీ తిరిగి వచ్చావు కదా, ఎందుకు వచ్చావు? ఎవరి కోసం వచ్చావు అని సూటిగా అడిగాడు. నందన్ రోహిత్ నుండి ఆ ప్రశ్నలు ఊహించినవే కాకపోయినా పెద్దగా ఆశ్చర్యపోలేదు. జీవం లేని ఒక నవ్వు నవ్వి, ఆ రోజు అమ్ముని అలా చూసి దాంతో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశాను. కానీ నా టెన్షన్ మాత్రం అది కాదు. అది నాకెక్కడ దూరమైపోతుందో అనే నా బాధంతా. కానీ కోపం మనిషి ఆలోచన శక్తిని హరించి వేస్తుంది అంటారు కదా, అప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉంది అంటూ చెప్పాడు. నందన్ అలా మాట్లాడుతుంటే తన కళ్ళల్లో ఆ రోజు అలా చేసినందుకు పశ్చాత్తాపం స్పష్టంగా తెలుస్తుంది. నందన్ మళ్ళీ మాట్లాడుతూ ఆ రోజు నుండి తన జీవితంలో ఏం జరిగిందో చెప్తున్నాడు.